హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. అండ్ ఈరోజు నేను మళ్ళీ కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. ఈజీగా ఎలా weightloss అవ్వాలో, ఏ ఎక్సర్సైజ్లో లేకుండా సింపుల్గా weightloss అవ్వడం ఎలానో ఈరోజు రెసిపీ చూసేద్దాం. కొన్ని పొడులు కలిపి మనం డైలీ పరిగడుపున తాగితే మనం తొందరగా weightloss అవుతామండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. weightloss అవ్వడానికి వాము, సోంపు, జీలకర్ర చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇవి మూడు ఉంటే మనం ఈజీగా weightloss అవ్వచ్చు. ఎలానో చూసేద్దాం. ముందైతే స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని దాని మీద ఫస్ట్ అయితే మనం జీలకర్ర వేయించేసుకుందాం. లైట్గా వేయించుకుంటూ ఉండాలండి. మనం ఫస్ట్ అయితే హ్యాండ్తోనే కలుపుకోవచ్చు, అంత వేడేమి ఉండదు. మీకు హీట్ అనిపిస్తే గరిటె యూజ్ చేయండి. ఇదంతా పచ్చివాసన పోయేలాగా, అంటే మనకి ఎక్కువ చేదు ఉండకుండా ఇలా వేయించుకుంటామండి. ఇలా ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని నార్మల్గా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మనకి కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. నెమ్మదిగా ఓపికతో, ఏం పర్లేదు, లేట్ అయినా సరే ఇట్లానే లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించేసుకుంటూ ఉండాలి. మనం హై ఫ్లేమ్లో పెడితే అది తొందరగా మాడిపోతుంది, మనకి దీంట్లో ఏ యూజ్ ఉండకుండా పోతుందండి. సో ఇట్లా మనం లైట్గా వేయించుతూ ఉండాలి.
ఇదిగోండి, ఈ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇప్పుడు అదే విధంగా మనం వాము కూడా అలానే వేయించుకోవాలి. వాము మనకి చాలా చేదు ఉంటుందండి, ఇది కొంచెం టైం పడుతుంది. ఇలానే మనం నెమ్మదిగా కలుపుకుంటూ వేయించుకుంటూ ఉండాలి. గుర్తుంచుకోండి, గ్యాస్ హై ఫ్లేమ్లో మాత్రం ఉంచకూడదు. ఇదిగోండి, ఈ కలర్లోకి వచ్చేంత వరకు లైట్గా వేయించుతూ ఉండాలి. మనం వామ్ వేసుకున్నప్పుడు ఏ కలర్లో ఉంది, ఇప్పుడు ఏ కలర్లోకి చేంజ్ అయింది, ఇలా చూసుకొని మీరు ఎంత వరకు వేయించుకోవాలో ఒకసారి ఈ వీడియో చూసుకుంటూ మీరు వేయించుకోండి.
ఇది కూడా ఒక ప్లేట్లో పక్కకు పెట్టేసుకుందాం. ఒక్కొక్కటిగా మనం మిక్సీ పట్టుకుందామండి. అలానే సోంపు కూడా నేను పావు కిలో పావు కిలో ప్యాకెట్స్ అయితే నేను తీసుకున్నాను. అలా ప్యాకెట్స్ తీసుకొని నేను సగం సగం చేసుకుంటూ ఉంటానండి ఇలా పొడి అన్నమాట. చూసారా, సోంపు అయితే చాలా తొందరగా అయిపోతుంది, మీరు ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. నేను అలా వేయంగానే చూసారా ఎలా మెత్తబడిపోతుందో. సోంపు ఎక్కువ వేయించిన అవసరం లేదండి, లైట్గా అలా ఒక 5 మినిట్స్ ఉంచేసి తీసేసి ఒక ప్లేట్లో పక్కకు వేసుకోండి. మనం ఇందాక మిక్సీ జార్లోనే జీలకర్ర వేసుకున్నాం కదండి, అదైతే ఫస్ట్ మనం మిక్సీ పట్టేసుకుందాం. చూసారా, ఇలా మెత్తగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఒక్కొక్కటి ఇలా పట్టుకుంటూ ఫస్ట్ అయితే మనం ప్లేట్లో వేసేసుకుందాం, తర్వాత అన్నీ మిక్స్ చేద్దాం. ఇలా ఒక్కొక్కసారి అన్నీ మిక్సీ పట్టుకొని మళ్ళీ అన్ని పొళ్ళు ఒకేసారి మిక్సీ జార్లో వేసేసి మంచిగా మిక్సీ పట్టుకోండి, మెత్తగా అయిపోతుంది, మనకి జల్లెడ కూడా అవసరం ఉండదు. అవన్నీ పట్టుకున్న తర్వాత లాస్ట్లో కొన్ని మెంతులు, కొన్ని అండి నేను చూపిస్తున్న మెంతులు వేసుకోండి. కొన్ని మెంతులు వేసుకొని ఇలా లైట్గా వేయించుకోండి. మెంతుల వల్ల మనకి హెయిర్ అనేది మంచిగా పెరుగుతుంది, ఫేస్ గ్లో వస్తుంది, అలాగే మనకి కడుపులో నొప్పి రాకుండా ఉంటుంది. మనకి చాలా బాగా పనిచేస్తాయండి. 4 ఇంగ్రీడియంట్స్ మాత్రం ఏది స్కిప్ చేయకుండా యూజ్ చేయండి. ఇలానే లైట్గా వేయించుకొని ఇవి కూడా మిక్సీ జార్లో వేసేసి లైట్గా మిక్సీ పట్టేసుకోండి. ఇది ఎమ్మటే మెత్తగా అయిపోతుంది, మనకి ఎక్కువ ప్రాసెస్ ఉండదు. ఇది మిక్సీ పట్టుకొని మనం ఇందాక వాము, సోంపు, జీలకర్ర అన్నీ వేయించుకొని మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పొడి కూడా అందులోనే కలుపుకోవాలండి. అంతే అండి. ఇలా మనం సోంపు, వాము, జీలకర్ర అలానే మెంతులు వేయించుకొని పొడి పట్టుకున్న దాన్ని ఒక బాక్స్లో అయినా లేకపోతే మీకు ఏదైనా ప్లాస్టిక్ అయినా లేదా గాజు బాక్స్లోనైనా మీరు దీన్ని స్టోర్ చేసుకోండి. మీకు ఎలా వీలైతే అలా నార్మల్గా కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇది ఒక 2 నెలల వరకు అయితే మనకి స్టోర్ ఉంటుందండి. మీరు పొద్దున్నే పరగడుపున వాటర్ కూడా తాగకుండా ఇది ఒక పొడి ఒక స్పూన్ తినేయచ్చు. లేదు నాకు చేదుగా ఉంటుందంటే వేడి వాటర్ ఒక కొన్ని వాటర్ వేడి చేసుకొని అందులో ఒక స్పూన్ కలుపుకొని తాగేయండి. ఎక్కువ వెయిట్ ఉన్న వాళ్ళైతే పొద్దున సాయంత్రం 2 పూటలు తాగాలండి, మిస్ అవ్వకుండా తాగండి. నేనైతే చాలా రిజల్ట్ చూశాను. నేనైతే డైలీ ఇదే వాడతానండి. నేను మా డాడీ ఇదే వాడతాము. మేము చాలా చాలా రిజల్ట్ చూసామండి. తప్పకుండా weightloss అవుతారు. మీరు తప్పకుండా నమ్మకంతో ఈ వీడియో ఒకసారి చూసి మీ ఇంట్లో ప్రిపేర్ చేసి చూడండి. వాడిన తర్వాత నాకు కామెంట్ చేయండి మీకు ఎలా రిజల్ట్ వచ్చిందనేది. సో ఇప్పుడు ఈరోజు టాపిక్ మీరు చూసారు కదండి. ఒకసారి ఇంట్లో మీరు తప్పకుండా ప్రిపేర్ చేసి వాడండి. బాయ్ అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.